హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న మహిళల కోసం ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలని బట్టి అయితే ఒక్కొక్కటిగా అయితే అమలు చేస్తూ వస్తున్నారు కదా అండి. బట్ మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఒక్క మహిళకు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో సో వాళ్లకు per month two thousand five hundred అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మనకు ఆ స్కీమ్ వచ్చేసి హోల్డ్లో అయితే ఉంది కదా అండి. సో ఇప్పుడు ఈ పెండింగ్లో ఉన్న స్కీమ్ గురించి ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు మహాలక్ష్మి పథకం కింద ఇప్పటికే మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి గ్యాస్ సిలిండర్ స్కీమ్ కానివ్వండి, ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, ఆల్రెడీ అమల్లో ఉన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా మహిళలకు ఇప్పుడు ఏంటంటే ప్రతి నెల two thousand five hundred rupees అయితే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు ఇస్తామని చెప్పారు. దీని గురించిన విధి విధానాలు కూడా రూపొందించడం జరిగింది. చాలా వరకు దరఖాస్తు కూడా చేసుకొని ఉన్నారు ప్రజాపాలన ఫామ్స్లో కూడా. సో ఎవరైతే అప్లై చేసుకొని ఉన్నారో సో వాళ్ళందరికైతే ఇప్పుడు ఇంకొక వన్ వీక్లో సర్వే అయితే స్టార్ట్ అవుతుందండి. సో వన్స్ సర్వే కంప్లీట్ అయిన తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్స్కి అయితే మనకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే వస్తాయి. సో దీంట్లో మనకు కొన్ని ఎలిజిబిలిటీస్ కూడా ఉన్నాయండి. సో అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క మహిళకి రేషన్ కార్డ్ అయితే కంపల్సరీగా కలిగి ఉండాలి. అంతేకాకుండా ఏజ్ చూసుకున్నట్లయితే మినిమం ఎయిటీన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయితే అయ్యి ఉండాలండి. సో ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉన్న మహిళలకి మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. And ration card, Aadhaar card, so ఏదైతే బ్యాంక్ పాస్బుక్ ఉంటుందో అది కూడా వర్కింగ్ది, ఈ కేవైసీ చేయించిన వర్కింగ్ బ్యాంక్ పాస్బుక్ అయితే ఉండాల్సి వస్తుందండి. సో ఈ సర్వే టైంలో ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇంటింటికి వచ్చి సర్వే అయితే చేయడం జరుగుతుంది. సో మన Aadhaar card, ration card, bank passbook, మన క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ అవన్నీ కూడా ఒకసారి చెక్ చేస్తారు. సో ఇన్ కేస్ మనకు వన్స్ స్టార్ట్ అయిన తర్వాత ఇవన్నీ డాక్యుమెంట్స్ అయితే రెడీగా పెట్టుకోండి. సో that once వచ్చిన తర్వాత మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండకుండా ఉంటుంది. అండ్ చాలామంది మహిళలు మనకు రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా అండి. సో తెలంగాణలో సో రేషన్ కార్డు లేని వాళ్ళకు మనకు యాక్చువల్లీ ఏంటంటే సెవెంటీన్త్ నుంచి కొత్త రేషన్ కార్డ్స్ అప్లికేషన్స్ స్టార్ట్ అవుతాయని చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పటివరకు అయితే దీనిపైన ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. సెవెంటీన్త్ అని చెప్పారు, కాకపోతే ఇంకా మనకు రేషన్ కార్డ్స్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవ్వలేదు. So once ration card process start అయిన తర్వాతనే న్యూ రేషన్ కార్డ్ వచ్చిన తర్వాత వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తిస్తుంది. సో రేషన్ కార్డ్ లేని వాళ్ళైతే రేషన్ కార్డ్ వచ్చే వరకు అయితే కంపల్సరీగా వెయిట్ చేయాల్సిందే అండి. సో రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రం ఇప్పుడు ఈ స్కీమ్ వర్తిస్తుంది. సో ఇంకో టెన్ ఫిఫ్టీన్ డేస్లో అయితే దీనికి సంబంధించిన విధి విధానాలు, సర్వే అంతా స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో మొత్తానికైతే ఇదొకింత మహిళలకు మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో బబ్బాయ్ అండి, hope you understand. Thank you for watching. And అలాగే నా వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో ఎలాంటి అప్డేట్స్ కానివ్వండి, నోటిఫికేషన్ రావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బబ్బాయ్ వన్స్ అగైన్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you once again. Bye.